నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీర్ శ్రీనివాసులు. మరి భారతదేశంలో గ్రామ సీమలు అంటే గ్రామాలు అభివృద్ధికి పట్టుకొమ్మలని నాయకులు అంటూ ఉంటారు. మరి అభివృద్ధికి పట్టుకొమ్మలు ఏమో కానీ నిర్మించిన ఇటువంటి ఓవర్ హెడ్ ట్యాంకులు గత నాలుగు నుంచి ఐదు సంవత్సరాలుగా నిరుపయోగంగా మారిన పాలకులు కానీ, మళ్ళీ ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, రూరల్ వాటర్ వర్క్స్ గ్రామీణ నీటి సరఫరా శాఖ ఇంజనీర్లు, మరి వీరు మాత్రం పర్యా పరిశీలన కానీ మరి పర్యవేక్షణ కానీ లోపంతో మరి ఈ ఓవర్ హెడ్ ట్యాంక్ నిరుపయోగంగా మారింది. ఇది ఎక్కడంటారా? అనంతపురం జిల్లా గుత్తి మండలం ఊటకల్లు గ్రామంలోనిది. మరి జనాభా దాదాపు వెయ్యి మంది పైగా ఓట్లుండగా ఇక్కడ మాత్రం నీటి సమస్య తీవ్రంగా ఉంది. స్పాట్ డెలివరీ ట్యాంకులు ఉన్న ఒకటి మజీద్ వద్ద నిరుపయోగంగా ఉంది. ఇక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ ఉన్న నీటి సరఫరా నిలిచివేశారు నిలిపివేశారు. ఎందుకో ఏమిటో మరి అధికారులకు తెలియదుగా తెలియదా, లేక ఇక్కడ పరిపాలన చేసేటువంటి సర్పంచులకు తెలియదా, ఎంపీటీసీ సభ్యులకు తెలీదా? మరి ఈ విషయాన్ని ఎప్పుడైనా కానీ మండల సభలో ప్రస్తావించారా? అధికారులు ఎందుకు పర్యవేక్షించడం లేదు, ఎందుకు మరమ్మతు చేయడం లేదు, ఎందుకు ఈ ట్యాంకుకు నీరు వదలడం లేదనేది మరి వంద వంద డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. అధికారులారా, ఈఓఆర్డి గారు అయితే ఎప్పుడూ గతంలో పర్యటించలేదని, ఎంపీడీఓ గారి ముఖం మేము చూడలేదని పలువురు అంటున్నారు. ఏదేమైనా అధికారులారా, చర్యలు తీసుకోండి, ఓవర్ హెడ్ ట్యాంకుకు నీటి సరఫరా చేయండి.